Hi friends, welcome back to our channel My Govt Info Telugu. ఈ వీడియోలో మనం ఎస్ఎస్సికి సంబంధించిన CGL 2025 notification ఎప్పుడు వచ్చింది, అలాగే tier 1 exam ఎప్పుడు కండక్ట్ చేస్తారనే దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికి చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇక మనం CGL 2025 notification గురించి మాట్లాడే ముందు లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది, అలాగే tier 1 exam ఎప్పుడు కండక్ట్ చేసుకున్నారనే దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. ఒక చార్ట్ అయితే నేను డిస్ప్లే చేస్తాను స్క్రీన్ మీద, ఒకసారి చూడండి. ఇక్కడ మనం 2016 గురించి మాట్లాడుకున్నట్లే 2016లో మనకి ఫిబ్రవరిలో అయితే వచ్చింది మనకి నోటిఫికేషన్. ఫిబ్రవరిలో ఫామ్ ఫిల్లింగ్ అయితే వచ్చింది. ఆ తర్వాత టూ మంత్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మేలో అయితే వాళ్ళు tier 1 అయితే కండక్ట్ చేశారు. ఆ తర్వాత 2017లో మేలో అయితే ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చింది. ఆగస్టులో అయితే వాళ్ళు tier 1 కండక్ట్ చేశారు. 2018లో కూడా మేలో ఎగ్జామ్ అయితే నోటిఫికేషన్ వచ్చింది. జూలైలో అయితే వాళ్ళు tier 1 అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు. 2019లో బాగా లేట్ అయింది. దీనికి రీజన్ కూడా నేను చెప్తాను. 2019లో అక్టోబర్లో రావడానికి రీజన్ వచ్చేసి అది ఎలక్షన్ ఇయర్ కాబట్టి అక్టోబర్లో వచ్చింది. ఎందుకంటే అది ఎలక్షన్ ఇయర్లో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఎలక్షన్ ఇయర్స్ అవన్నీ చూసుకొని వాళ్ళు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత మనకి tier 1 చాలా లేట్ అయింది, ఇంకా లేట్ అయింది. ఇక్కడ నోటిఫికేషన్ ఎలక్షన్ వల్ల లేట్ అయింది, అక్టోబర్లో వచ్చింది. tier 1 ఎందుకు లేట్ అయిందంటే 2019 ఎండింగ్లో కరోనా కూడా వచ్చింది కాబట్టి వాళ్ళు 2019లో ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి అయితే వాళ్ళకి పాసిబుల్ అవ్వాల. సో అందుకే మార్చ్ 2020లో మార్చిలో అయితే వాళ్ళు tier 1 అయితే కండక్ట్ చేశారు. ఆ తర్వాత ఇక్కడ tier 1 కండక్ట్ చేసి వాళ్ళు tier 2 కూడా దాంట్లోనే కండక్ట్ చేసుకున్న తర్వాత 2020లో అయితే వాళ్ళు బాగానే కంబ్యాక్ ఇచ్చారు. డిసెంబర్లోనే నోటిఫికేషన్ వచ్చింది. ఇక్కడ నాకు ఎస్ఎస్సిలో బాగా నచ్చేది ఏంటంటే వాళ్ళు ఏ ఇయర్కి ఆ ఇయర్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. కరోనా అంత పెద్ద కరోనా టైంలో నోటిఫికేషన్ రిలీజ్ చేయకపోయినా పెద్దగా అయితే ఏం అయ్యేది కాదు. కాకపోతే వాళ్ళు నెక్స్ట్ ఇయర్లో కూడా అదే నోటిఫికేషన్ రిలీజ్ చేయొచ్చు. కానీ వాళ్ళు అలా కాకుండా ఏ ఇయర్కి ఆ ఇయర్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఎస్ఎస్సిలో అయితే ఈ అడ్వాంటేజ్ ఉంటుంది మనకి, ఏ ఇయర్కి ఆ ఇయర్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. కానీ ఆర్ఆర్బీలో అయితే అలా ఉండదు. లాస్ట్ ఇయర్ వచ్చిన నోటిఫికేషన్ ఇయర్ ఉండాలని రూల్ అయితే ఏం లేదు. 2020లో వాళ్ళకి డిసెంబర్ 2020లో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఆ తర్వాత మనకి tier 1 వచ్చేసి మే 2021లో అయితే వాళ్ళు కండక్ట్ చేశారు. ఆ తర్వాత 2021 ఆ ఇయర్ నోటిఫికేషన్ వచ్చేసి మనకి డిసెంబర్లో అయితే వచ్చింది.
డిసెంబర్ తర్వాత వాళ్ళు మేలో, ఏప్రిల్లో అయితే వాళ్ళు tier 1 అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు. అది ఇక్కడైతే వాళ్ళు కంబ్యాక్ అయితే ఇచ్చేసారు. ఆల్మోస్ట్ అకాడమిక్ ఇయర్ కూడా వాళ్ళు సెట్ చేసుకున్నారు. కరోనా, అంత పెద్ద కరోనా వచ్చినా సరే వాళ్ళైతే కంబ్యాక్ ఇచ్చేసారు. 2022లో సెప్టెంబర్లో అయితే నోటిఫికేషన్ వచ్చింది. డిసెంబర్లో tier 1 exam అయితే జరిగింది. ఆ తర్వాత 2023లో ఇక్కడ కంప్లీట్గా అయితే వాళ్ళు కంబ్యాక్ ఇచ్చేసారు. ఇక్కడితో అయితే వాళ్ళు సెట్ అయిపోయారు. ఏప్రిల్లో నోటిఫికేషన్ వచ్చింది. జూలైలో అయితే tier 1 అయితే కండక్ట్ చేశారు. 2024లో మళ్ళీ లేట్ అయింది. ఇలా లేట్ అవ్వడానికి రీజన్ వచ్చేసి 2024 కూడా ఒక ఇక్కడ టూ రీజన్స్ ఉన్నాయి. 2024 అనేది కూడా మనకి ఎలక్షన్ ఇయర్. ఇంకో రీజన్ ఏంటంటే ఎస్ఎస్సికి సంబంధించిన ఒక న్యూ వెబ్సైట్ అయితే వాళ్ళు రిలీజ్ చేశారు. దానివల్ల కూడా కొంచెం నోటిఫికేషన్ ఒక 10 రోజులు, 20 రోజులు అటు ఇటు అవ్వటం వల్ల వాళ్ళకైతే ఇక్కడ బాగా లేట్ అయింది. జూన్లో అయితే వచ్చింది. సెప్టెంబర్లో tier 1 అయితే జరిగింది మొన్న. అయితే ఇప్పుడు మనం 2025కి సంబంధించిన CGL notification ఎప్పుడు వచ్చిందంటే ఇంకా మోస్ట్లీ అయితే ఫిబ్రవరిలో అయితే రాకపోవచ్చు. ఎందుకంటే ఫిబ్రవరిలో జీడీ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ అయితే వాళ్ళు బుక్ చేసుకున్నారు. ఫిబ్రవరిలో జీడీ కానిస్టేబుల్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అండ్ దీనికి సంబంధించిన క్యాలెండర్ కూడా రిలీజ్ చేయాలి కాబట్టి మోస్ట్లీ అయితే ఏప్రిల్లో అయితే కన్ఫామ్గా ఈ CGL notification అయితే వచ్చింది. ఏప్రిల్లో నోటిఫికేషన్ రావచ్చు. ఆ తర్వాత జూలైలో అయితే tier 1 exam అయితే కండక్ట్ చేస్తారు. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని అందరూ ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. Thank you for watching.